హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. అమ్మ, అసలు నేను అక్కకు ఏ అన్యాయం చేశాను? నా జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటుంది? చిన్నప్పటి నుంచి అక్కకి ఇష్టమైనవన్నీ నేనే కొనిచ్చాను. అలాంటిది నా మీద ఎందుకు ద్వేషం పెంచుకుంటుందమ్మా? శరణ్య, ఏడవకమ్మా. అనన్య ఇలా చేస్తుందని మేం కూడా ఊహించలేదమ్మా. అసలు తను ఎందుకు ఇలా మారిందో ఎవరు చెప్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఇది నీ జీవితం అమ్మా, నీ జీవితాన్ని నువ్వే కాపాడుకోవాలి. అమ్మ శరణ్య, ఒక్కటి గుర్తుపెట్టుకో, శత్రువులు ఎక్కడో ఉండరు, మన ఇంట్లోనే ఉంటారు. కానీ నీకు శత్రువు నీ సొంత అక్కయింది. కానన్య చెప్పిన మాటలు నువ్వు వినకమ్మా. నీ సంసారం గురించి నువ్వు ఆలోచించు, అప్పుడే నువ్వు పైకొస్తావు. అమ్మ శరణ్య, దర్శన్ ఏమో అన్నాడని ప్రతిసారి ఏడవద్దు. రుద్రావతారం ఎత్తైనా సరే దర్శన్తో ఎదిరించాలి. అప్పుడే నువ్వు దర్శన్తో సంతోషంగా ఉంటావు. నువ్వు ఖచ్చితంగా మాట్లాడినావంటే దర్శన్ కూడా నమ్ముతాడు. ఎందుకంటే నా భార్య అలా చేసి ఉండదు. ఒకవేళ చేసిందంటే ఏడుస్తుంది, చేయకపోతే ధైర్యంగా మాట్లాడుతుందని దర్శన్కి కూడా మనసులో అర్థమవుతుంది. దయచేసి నా మాట విని ఇంకోసారి అలా ఏడవకమ్మా. అయినా నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు ఏడవాలమ్మా? ధైర్యంగా ఉండాలి. అలా అనేసరికి గీత ఇక శరణ్య మౌనంగా ఉండిపోతుంది. ఇదిలా ఉండగా సమీరా ఏమో, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఆ ఆనంద భైరవి నన్ను చెంప మీద కొడుతుందా? దర్శన్ని పెళ్లి చేసుకోద్దని నాకే వార్నింగ్ ఇస్తుందా? ఆనంద భైరవి, నిన్ను నీ కొడుకును వేరు చేయకపోతే నా పేరు సమీరయే కాదు. నా మాటలతో నీ కొడుకును చుట్టేసుకుంటా. ఇక నా వలలో చిక్కుకున్న దర్శన్ ఎంత తీయాలనుకున్నా నువ్వు తీయలేవు ఆనంద భైరవి. నువ్వు నాకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తావా? ఇప్పుడు చూడు, దర్శన్ నీకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తాడు అనుకుంటూ సమీరా దర్శన్కి ఫోన్ చేయగానే ఇక సమీరా ఏడుస్తూ, దర్శన్, నేను నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి సమీరా, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? అంటే అది దర్శన్, నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి, దయచేసి ఎక్కడికైనా రా. ఓకే సమీరా, నేను ఇప్పుడే వస్తున్నాను అనుకుంటూ దర్శన్ సమీరా దగ్గరికి రాగానే, నిన్ను ఎవరేమన్నారో చెప్పు. చెప్పినా ఏం ప్రయోజనం ఉంది? అయినా నీకు చెప్పినా నువ్వేం చేయలేవు, తలదించుకుంటావు. ఇక దర్శన్ కోపంతో, సమీరా చెప్పమన్నానా? మీ అమ్మగారే దర్శన్ చంపేస్తానని వార్నింగ్ ఇచ్చారు. ఇక దర్శన్కి కనిపించకుండా ఎక్కడికైనా పారిపోమన్నారు. అందుకే దర్శన్, ఇన్ని రోజులు నీకు కనబడకుండా దాక్కున్నాను. నాకు నువ్వంటే ప్రాణం దర్శన్, నువ్వు లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేను. అలాంటిది మీ అమ్మ నన్ను బ్లాక్మెయిల్ చేసింది. ఒకవేళ కనుక నువ్వు దర్శన్కి కంటపడ్డావనుకో, నిన్ను శాశ్వతంగా భూమి మీద లేకుండా చేస్తానంది.
అందుకే దర్శన్, నాకు భయమేస్తుంది. ఇక నేను నీతో ఉండను, ఎక్కడైనా దూరంగా వెళ్ళిపోతాను. నువ్వు శరణ్యతో హ్యాపీగా ఉండు దర్శన్. ఏంటి సమీరా, ఏం మాట్లాడుతున్నావు? ఇన్ని రోజులు నువ్వు చనిపోయావని నేను బాధలో ఉన్నాను. ఇక నువ్వు కనిపించావనే సంతోషంలో ఆనందంగా ఉన్నాను. అలాంటిది మా అమ్మ నీతో ఇలా మాట్లాడిందా? అవును దర్శన్, నాకు నువ్వు కావాలి. నువ్వు లేకపోతే చనిపోవాలనిపిస్తుంది. అప్పుడు నువ్వు బాగుండాలని నేను చనిపోయినట్టు ఫోన్ చేశాను. ఇప్పుడు నిజంగానే చనిపోవాలనుకుంటున్నాను దర్శన్. ఏంటి సమీరా, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడే నీకు చెప్తున్నాను, నిన్ను తప్పకుండా నేను పెళ్లి చేసుకుంటాను. శరణ్యకు విడాకులు ఇస్తాను. దర్శన్, నువ్వు చెప్పేది నిజమేనా? అవును సమీరా, తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. మరి మీ అమ్మ మాటను దాటకుండా నువ్వు నన్ను పెళ్లి చేసుకో కదా దర్శన్? నా ఇష్టం గురించి తెలుసుకోకుండా మా అమ్మ శరణ్యకిచ్చి పెళ్లి చేసింది. ఇక నాకు ఇష్టమైన అమ్మాయిని దూరం చేస్తానంటే నేనెలా ఊరుకుంటాను సమీరా? మా అమ్మతో మాట్లాడతాను, తప్పకుండా మనిద్దరికీ పెళ్ళవుతుంది సమీరా, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. కానీ దర్శన్, నువ్వు చెప్పేది నిజమేనా? నిజమే చెప్తున్నాను సమీరా, నీ మీద ఒట్టేసి చెప్తాను. దర్శన్, నువ్వు నా మీద ఒట్టేశావంటే నిజంగా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు, నాకు నమ్మకం ఉంది. మరి దర్శన్, మీ అమ్మతో ఎప్పుడు మాట్లాడతావు? ఇప్పుడే మాట్లాడతాను సమీరా అని చెప్పి దర్శన్ వెళ్ళిపోగానే సమీరా మనసులో నవ్వుకుంటూ, ఆనందభైరవి, ఇక నీ చాప్టర్ క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే దర్శన్ నావాడైపోతున్నాడు. ఇదిలా ఉండగా ఆనందభైరవి సంతోషపడుతూ, నా కోడలు ఇంటికి వస్తుందని నమ్మకముంది. ఇక నేను అనన్య ఆటలు అరికట్టాలి, లేకపోతే ఎన్ని కుట్రలు చేస్తుందో అనుకుంటూ ఆనందభైరవి ఉంటే ఇంతలో దర్శన్ కార్ని చూసి, డ్రైవర్ ఒకసారి కారాపు. ఇక్కడున్నావేంటి నాన్న దర్శన్? నీతో మాట్లాడాలమ్మా. ఏం మాట్లాడాలి? పద ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం. ఏ విషయం గురించి నాన్న? సమీరా గురించి. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అవునమ్మా, సమీరా చనిపోలేదు, ఇంకా బ్రతికే ఉంది. శరణ్యకు విడాకులిచ్చి సమీరాను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానమ్మా. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నా కంఠంలో ప్రాణమున్నంత వరకు నువ్వు సమీరాను పెళ్లి చేసుకుంటే ఈ అమ్మ బ్రతకదు, అర్థమైందా? అమ్మా, నీకు నచ్చినట్టుగా ఉండాలంటున్నావు, మరి నా ఇష్టానుసారం నాకు నచ్చినవి కూడా చేయాలి కదమ్మా. నాకు శరణ్య అంటేనే ఇష్టం లేదు. అలాంటిది నీ మాటకు తలవంచి ఆ శరణ్యను పెళ్లి చేసుకున్నాను. కానీ శరణ్య నా జీవితంతోనే ఆడుకుంది. అలాంటిది శరణ్య గురించి తెలుసు కూడా ఎందుకు వెనకేసుకొస్తున్నావమ్మా? నాన్న దర్శన్, నువ్వు ముందు చూపు ఆలోచిస్తున్నావు అంతే. అసలు వెనక ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో ఆలోచించట్లేదు. అమ్మా, నువ్వేం చెప్పినా వినే పొజిషన్లో లేను. దయచేసి నేను ఇప్పుడే చెప్తున్నాను, నేను సమీరాని పెళ్లి చేసుకుంటానమ్మా. రే, ఏం మాట్లాడుతున్నావురా? శరణ్య జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? అయినా సమీర గురించి నీకేం తెలుసురా?
అమ్మా, మరి నీకు శరణ్య గురించి ఏం తెలుసమ్మా? శరణ్య మంచి పిల్లరా, తను అమాయకురాలు, ఎవరికి ఏ హాని చేయదు. అలాంటిది నువ్వు నమ్మితే సరిపోతుందమ్మా? ఆ శరణ్య నన్ను ఎంత టార్చర్ చేస్తుందో నాకు కూడా తెలుసు. మరి నేను కూడా సమీరాతో కలిసున్నాను. మరి సమీరా కూడా బాగానే చూసుకుంటుంది. సమీరా కూడా మంచి గుణం ఉంది. ఎవరిని ఎలా చూసుకోవాలనో కూడా సమీరకు కూడా తెలుసమ్మా. రే దర్శన్, అంటే నువ్వే నాకు సమాధానం ఇస్తున్నావా? అది కాదమ్మా, నీకు చెప్పేదాన్ని కూడా కాదు. అలాంటిది నా బాధను కూడా నువ్వు అర్థం చేసుకో. శరణ్యకు విడాకులిచ్చి సమీరాని పెళ్లి చేసుకుంటాను. ఇది విని ఆనందభైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఆ అనన్య సమీరాకు ఏం చెప్పిందో, అందుకే సమీరా వలలో పడిపోయాడు. దర్శన్కి ఎన్ని చెప్పినా వినే పొజిషన్లో లేడు. సమీరా మాయలో ఉన్నాడు. సమీర బండారం గురించి తెలిస్తేనే దర్శన్ సమీరాకు దూరంగా ఉంటాడు అనుకుంటూ ఆనందభైరవి ఇక దర్శన్కి ఏం చెప్పలేక మౌనంగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ సంతోషంతో సమీరాకి ఫోన్ చేసి, సమీరా, మా అమ్మకు అంతా చెప్పేశాను నిన్ను పెళ్లి చేసుకుంటానని. ఇక నేను నీతో లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండొచ్చు. ఆ శనిదేవత నాకు విడాకులిచ్చిందంటే ఇక నీతో హ్యాపీగా ఉండొచ్చు సమీరా. దానివల్లే కదా ఇన్ని రోజులు టార్చర్ పడ్డాను. ఇక టార్చర్ అంటూ ఏది ఉండదు అని సమీరాకు చెప్పగానే ఇక సమీరా సంతోషంతో అనన్యకి ఫోన్ చేసి, అనన్య, నువ్వు చెప్పినట్టుగా చెప్పాను. దర్శన్ వాళ్ళమ్మతో మాట్లాడాడు. ఇక దర్శన్ కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు అనన్య. అంతా నీ వల్లే. నువ్వు చెప్పిన ధైర్యంతోనే దర్శన్కి మాయ మాటలు చెప్పాను. ఇక దర్శన్ నా వలలో పడిపోయాడు పాపం. చెప్పాను కదా సమీరా, బాణం అనేది గుండెల్లో గుచ్చుకోవాలి. ఇప్పుడు నువ్వు నీ బాణాన్ని దర్శన్ గుండెల్లో గుచ్చావు. ఇక దాన్ని బయటికి తీయడం కష్టమవుతుంది కదా అనుకుంటూ అనన్య సమీరా నవ్వుతారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.